నుంచి కూడా గత సంవత్సరానికి కూడా చెల్లించలేదు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేదు ఈ సంవత్సరమైనా కూడా రైతాంగాన్ని ఆదుకునేటట్లు కూడా జూన్లోనే ప్రారంభంలోనే వర్షాలు అనేది కూడా ప్రారంభమైతే వాతావరణ శాఖ వారు ఎంతో పెద్ద ఎత్తున వర్షాలు వస్తాయని చెప్పేసి చెప్తే రైతులు ఎంతో కూడా ఆశగా ఎదురు చూశారు కానీ ఈ జిల్లాలో జూన్లో వర్షాలు పడినా కానీ ఆ తర్వాత వర్షాలు జాడేలేదు ఇంతవరకు జూన్ జూలై మాసాలు కూడా అయిపోయాయి ఈ జిల్లాలో సాధారణ సాగు ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు ఉంటే కేవలం ఇంతవరకు మూడు లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలు అంటే దాదాపుగా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శాతం మాత్రమే ఇంతవరకు కూడా విత్తనాలు అనేది కూడా ఏదైనా కానీ అక్కడక్కడ వరి కావచ్చు వేరుశనగ కావచ్చు పత్తి కానీ ఆముదం కానీ మొక్కజొన్న ఇటువంటి పంటలు వేశారు అవి కూడా ఎండిపోయే పరిస్థితి కూడా వచ్చేసినాయి వాడు కూడా పట్టినాయి దాని గురించి కూడా మాట్లాడలేదు కార్తులన్నీ కూడా అయిపోయినాయి ఈరోజు పల్లెల్లో అప్పుడే కూడా ఎంతో మంది కూడా పరిస్థితులు కూడా దారుణంగా కూడా ఉన్నాయి ఈ జిల్లాలో దాదాపుగా కూడా ఎక్కువ కూడా హార్టికల్చర్ అంటే ఉద్యాన పంటలు కానీ ఉద్యాన తోటలు కూడా ఎక్కువ ఉన్నాయి అక్కడ అట్లా అటువంటి చోట కూడా బోర్లలో కూడా నీరు దినదినానికి కూడా తగ్గిపోతూ వస్తున్నాయి చెట్లు కూడా ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి పంటలతో పాటు కూడా ఈ పరిస్థితి ఉన్నా కూడా ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం కేవలం మాటలకు మాత్రమే పరిమితమే ఏమాత్రం కూడా రైతుకు ఒక ధైర్యం చెప్పే మాట మాటలు కూడా చెప్పడం లేదు మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ప్రజాపతిని కూడా ఎక్కడ కానీ కనీసం ఒక రెవ్యూ కానీ కంటింజెన్స్ ప్లాన్ కానీ నెక్స్ట్ ఒకవేళ ఆలస్యంగా ఏమైనా వర్షాలు వస్తే ఏమి చేయాలని కానీ రాకపోతే కూడా ఏం చేయాలని చెప్పేసి ఒక కంటింజెన్స్ ప్లాన్ కూడా తయారు చేసుకునే దయనీయ పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం కానీ ఈ జిల్లాలో అధికార పార్టీ ప్రజాపతిలు అందరూ కూడా ఉన్నారు నిమ్మకు నీరెత్తినట్లు వేరుస్తున్నారు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరీ ముఖ్యంగా ఈ పరిస్థితినే వివరిస్తూ మరియు అక్కడెక్కడ అవకాశాలున్న చోట బోర్ల కిందనో లేదా హెచ్ఎల్సి కిందనో లేక హందరి నీవా కిందనో ఈరోజు వరి కానీ పత్తి కానీ మొక్కజొన్న కానీ ఇటువంటి పంటలు వేసుకుంటే ఆ పంటల కోసమే ఏదైనా యూరియా అనేది కూడా తీసుకోవాలన్నా డీఏపీ కావాలన్నా కూడా దొరకలేని పరిస్థితి ఓ రోజు ప్రభుత్వం ఏమో పెద్ద ఎత్తున ప్రకటనలు ఇస్తాంది డీఏపీకి కొదవలేదు యూరియా కుదవలేదని కానీ ఈ రోజు ప్రైవేటు వ్యాపారస్తులు కొమ్మక్కాయి అధికారులతో కూడా కొమ్మక్కాయి ఈరోజు యూరియా అనేది దొరకని పరిస్థితి ఒక్కొక్క మీటర్ రెండు వందల అరవై ఐదు అనేది కూడా ఈరోజు ప్రైజ్ అనేది ఉంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలకు అదనంగా కూడా అంటే మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై ఎనభై రూపాయల వరకు కూడా అదనంగా వసూలు చేసుకొని కూడా ఇస్తున్నారు డీఏబీ అనేది కూడా దొరకడం లేదు కానీ ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర పోతే మేము చెప్పిన కాంప్లెక్స్ ఎరువులు కొంటే మాత్రమే యూరియా ఇస్తామని చెప్పి కండిషన్లు పెట్టి ఈరోజు సతాయిస్తున్నా కూడా ఎక్కడ కానీ వ్యవసాయ అధికారులు కూడా వారితో కుమ్మక్కైనారు కానీ ఈ జిల్లాలో ఎక్కడ కానీ లేకుండా పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది అలాగే గత సంవత్సరానికి ఇవ్వలేదు ఇతరులు కూడా ఎక్కడ కానీ ఇవ్వలేని ఆదుకోలేని పరిస్థితుల్లో ఉంది ఈరోజు తుంగభద్ర డ్యామ్ పొంగి పర్లిపోతూ ఉంది దాదాపుగా ఒక నెల నుంచి శ్రీశైలం ప్రాజెక్టులో కూడా నీళ్ళన్నీ కూడా సముద్రం పాలైతున్నాయి నీళ్ళు ఏమో వచ్చినాయని చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు ఈరోజు ముఖ్యమంత్రి గారే కర్నూల్లో గతంలో కంటే కూడా ఎక్కువ నీళ్లు తీసుకొస్తామని చెప్తా ఉన్నా కూడా ఇంతవరకు పిఏబీఆర్లో నీళ్లు కొద్దిగా ఉన్నాయి ఎంపీఆర్లో డ్యామ్లో నీళ్లు ఉన్నా కూడా సౌత్ కెనాలకు కానీ నార్త్ కెనాలకు కానీ వీళ్ళు ఇచ్చిన పాపాన కూడా పోలేదు దాని కింద వస్తే ఆయకట్టుదారులైనా కూడా కొన్ని పంటలు పండించుకోవడానికి అవకాశాలు ఉంటాయి భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి ఉద్యాన పంటలు కూడా కాపాడుకోవడానికో లేదా ఉద్యాన వనాలే కాపాడుకోవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది ఎక్కడ కానీ లేకుండా కూడా ఉండే పరిస్థితి కూడా ఉంటుందని కూడా చెప్తున్నాం మరీ ముఖ్యంగా కూడా జిల్లాలో కూడా ఆత్మహత్యలు కూడా ఎందుకంటే రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సంవత్సరం ఒక త్రీ మ్యాన్ కంపెనీ కూడా వేసింది రెండు వందల అరవై ఆత్మహత్యలు రైతులు చేసుకున్న ఈ రాష్ట్రంలో ఉంటే ఈ ఒక్క అనంతపురం జిల్లాలోనే ఇరవై నలభై ఆరు మంది రైతుల ఆత్మహత్యలు చేసుకున్నారు సంవత్సరం పైన అయింది కానీ ఇంతవరకు కూడా వారి కోసం ఏమైనా కానీ ఆర్థిక సహాయం చేస్తారేమో అని చెప్పి ఇంతవరకు కూడా దాని గురించి కానీ ఆలోచన చేసేవారు కూడా లేడు అన్ని విషయాలపైన కూడా ముఖ్యమంత్రి గారి కోసం ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వానికి విన్నవించడానికి ఈరోజు రైతాంగం అందరూ కూడా మేము అందరూ కూడా ఈ జిల్లాలో ఉండేది కూడా రైతుల యొక్క పరిస్థితి జిల్లాలో నెలకొన్న పరిస్థితి ప్రైవేట్ వ్యాపారులు ముఖ్యంగా ఎరువులు అమ్మేవారు అంత వారు ఏ ఎటువంటి దోపిడీ చేస్తున్నారని చెప్పి అన్ని పరిస్థితులు కూడా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నిలించే దానికి కూడా చేశాం కాబట్టి వెంటనే కూడా దీన్ని తీసుకోవాలని చెప్పి ఒక కంటిన్జెన్స్ ప్లాన్ వచ్చేసి ఈ జిల్లాను ఆదుకోవాలని చెప్పేసి లేకుంటే తీవ్రంగా కూడా అందరు కూడా రైతాంగం కూడా ఉద్యమించాల్సిన అవసరం కూడా ఉంటుంది ఉద్యమించుతామని కూడా చెప్పడం కూడా జరిగింది